గారు, ఏంటి అసలు మీ అభ్యంతరం ఏంది? వాళ్ళు క్యాబినెట్లో ఏం చర్చించుకున్నారు, ఏంటి ఏంది అనే దానిపై మీకు ఎట్లా సమాచారం వచ్చింది అనేది ఒక క్వశ్చన్. రెండో దానిలో అసలు జరగని దాన్ని జరిగినట్టు మీరు చూపిస్తున్నారు అనేది ఒక విమర్శ.
ఏది జరగలేదు. అనిరుద్ గారు మొత్తం కాంట్రాక్ట్లన్నీ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మనుషులకే ఇచ్చుకుంటారు అనేది జరగలేదా? నంబర్ 1. రాజగోపాల్ రెడ్డి గారు కూడా రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి నచ్చిన వాళ్ళకే, వాళ్ళ కుటుంబ సభ్యులకే, వాళ్ళ స్నేహితులకే కాంట్రాక్ట్లు ఇస్తున్నారు అని అన్నది అది నిజం కాదా? లేదు. జూపల్లి కృష్ణారావు గారు, అరే ఇక కొండా సురేఖ గారి ఎపిసోడ్ నేను బైపాస్ కావద్దు, ఎందుకంటే అదైతే ఇంకా విచిత్రం. It's a crime. పోలీసులు ఒక మంత్రి ఇంటికి అరెస్ట్ చేయడానికి వస్తే నంబర్ 1 ఓఎస్డి మీద అవినీతి ఆరోపణలతో వాళ్ళని ఆయనని తీసేసి తొలగించి, ఓఎస్డీని తొలగించి ఆ ఓఎస్డీని మంత్రి నివాసం వద్ద అరెస్ట్ చేయడానికి వెళ్తే కనీసం ఇవాళ వరకు కూడా ఎఫ్ఐఆర్ ఎందుకు కాలేదు అనేది ఒక అంశం. మంత్రి గారు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో, నిందితుడు ఉన్నాడో ఆయనను హెల్ప్ చేయడానికి ఆయన కారులో ఎక్కించుకొని, మంత్రి కారులో ఎక్కించుకొని, ప్రభుత్వ కారులో ఎక్కించుకొని ఆయనను పరారు చేపిస్తారు. అది నేరం కాదా? మంత్రి గారి కుమార్తె పోలీసులు వస్తే వాళ్ళ నిధులు నిర్వహణ చేస్తున్న పోలీసులను అడ్డుకుంటే అది నేరం కాదా? ఇది రాష్ట్ర ప్రజలు అడగొద్దా? ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అడగొద్దా? ఏం జరిగింది? వారేమో మీడియా ముందు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారే గన్నిచ్చిండ్రు, ఒక డెక్కన్ సిమెంట్స్ అనే ఒక పారిశ్రామికవేత్తను తుపాకీ పెట్టి బెదిరించిండ్రు అని చెప్పిన ఆరోపణ మీద కనీసం విచారణ జరగొద్దు, కనీసం ప్రధాన ప్రతిపక్షం మిమ్మల్ని అడగొద్దా? అంత అహంకారం వచ్చేసిందా మీకు? ఇవి కాకుండా జూపల్లి కృష్ణారావు గారు ఏమని లేఖ రాస్తారు? ఒక ఐఏఎస్ మీద, ముర్తజా రిజ్వీ గారి మీద మొన్నటి వరకు మీరే వారికి ప్రైమ్ పోస్టులు ఇచ్చారు, ఉస్మానియా యూనివర్సిటీ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా మీరే చేసారు, కాస్ట్లీయెస్ట్ రాష్ట్రానికే ఆదాయం తీసుకొచ్చే కమర్షియల్ ట్యాక్సెస్ దాని మీద తీసుకొని వచ్చి మీరు వారిని ప్రిన్సిపల్ సెక్రటరీగా పెట్టారు. కానీ ఇవాళ సడన్గా మీకు నచ్చకపోగానే, మరి ఎందుకు నచ్చలేదు? మీరు చెప్తున్న టెండర్స్ని అవార్డు చేయలేదు, ఎందుకంటే ఆ లేఖలోనే టెండర్ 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 అని రాసున్నది. ఆ టెండర్ రాసున్న దాంట్లో క్రమంలో ఆయన చేస్తలేడు అని అనేసరికి మీరు ఆయన వాలంటరీ రిటైర్మెంట్ని మీరు రిజెక్ట్.
ఇవన్నీ బహిరంగం, క్యాబినెట్లో చర్చ ఎక్కడ వచ్చింది?
ఒక్క నిమిషం నేను అనేది ఏంటంటే ఇవన్నీ బహిరంగం కాదు, రాష్ట్ర ప్రజలకు సమాధానం కాదు. మీ సమాధానాలు ఎట్లున్నాయో చెప్తా. మనమే డిబేట్స్ చేసినాం కదా ఇక్కడ. వాళ్ళు వచ్చి ఏమని అంటారు, ఇది మా పార్టీ అంశం, కొండా సురేఖ గారి ఆరోపణలు, ఈ కేసు మా కుటుంబం, మా అంశం, మా Meenakshi Natarajan. Who is Meenakshi Natarajan? Telangana రాష్ట్రానికి who is Meenakshi Natarajan? మీ కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జ్ కావచ్చు కాక.